ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఆత్మరేఖ లేక హృదయరేఖని చెప్పేటప్పుడు వేళ్ళ మీద అడ్డరేఖలు మాత్రం చెప్తా వినండి. ఈ వేళ్ళ మీద అడ్డరేఖలు మామూలుగా కణుపులు కాకుండా ఈ విధంగా కణుపులు కాకుండా బలంగా అడ్డురేఖలు ఉంటాయి. ఈ విధంగా బలంగా అడ్డురేఖలు. ఆ బలంగా అడ్డురేఖలు ఉన్నప్పుడు ఈ మధ్యలో ఉండేటువంటి అడ్డురేఖ పితృదోషాలను తెలుపును. ఆ అడ్డురేఖ పితృదోషాలు అంటే గతించిన మన పూర్వీకుల యొక్క దోషాలు, అంటే వాళ్ళకి సరిగా తిండి పెట్టకపోవడము, లేకపోతే వాళ్ళ మనసు మన మీద పూర్తిగా ఉన్నప్పుడు మనం వాళ్ళని స్మరించుకోకపోతే ఈ విధంగా అడ్డు అడ్డురేఖలు ఉంటాయని మన కొన్ని శాస్త్రాలు గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అనుభవంలో కూడా ఈ అడ్డురేఖలు ఏర్పడినప్పుడు అంతలా మంచి వ్యక్తినైనా అన్ని కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఉంటాడు, కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు, ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడుతుంటాడు. అయితే ఈ యొక్క ఈ అడ్డురేఖలు అనేవి గురుస్థానంలో గురుదోషమని, రవిస్థానంలో రవిదోషమని, బుధస్థానంలో అడ్డు వేళ్ళ మీద అడ్డురేఖలు ఉంటే బుధుడి యొక్క దోషమని, ఆ గ్రహాలు సరిగా లేవని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క ఈ యొక్క మధ్య వేలు యొక్క పితృదోషాలు పోవాలంటే వారికి మామూలుగా శనివారం రోజు కానీ నువ్వులు నువ్వులు పిడికిన నువ్వులు నీళ్ళల్లో వదలడం కానీ, లేకపోతే పండుగలప్పుడు వారికి మనస్ఫూర్తిగా వాళ్ళు ఏదైతే తినుకు తినాలి తింటుంటారో ఆ తినేవి పదార్థాలు అక్కడ పెట్టి తర్వాత కొంతకాలం తర్వాత స్వామికి నివేదన పెట్టి మనం తర్వాత ఆ పితృదోషాలను వ్యక్తి తినడం, పక్షులకి వేయడం వల్ల కొన్ని పోతాయని. అదేవిధంగా నువ్వుల నూనె నువ్వుల నూనెలో కూడా పితృదోషాలు పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నువ్వుల నూనె చేతికి ఈ నువ్వుల నూనె ఈ చేతికి కొద్దిగా లైట్గా పూసి సూర్యభగవాన్ స్నానం చేసిన తర్వాత సూర్యభగవాను చూపిస్తే ఆ దోషాలు కొన్ని తగ్గుతాయని కొన్ని శాస్త్రాల ద్వారా కొన్ని పెద్దల ద్వారా తెలుసుకొని మీకు తెలియజేస్తూ నచ్చితే మీరు చేయండి. అదేవిధంగా హృదయరేఖ బుద్ధిరేఖ వైపు బా బాగా దిగి ఉండి, హృదయరేఖ బుద్ధిరేఖ వైపు బాగా దిగి ఉండి బుద్ధి జీవిత రేఖలు రెండును చాలా దూరం కలిసి ఉన్నా, ఇప్పుడు హృదయరేఖ బుద్ధిరేఖ బాగా దిగి ఉండి బుద్ధి జీవిత రేఖలు ఎలా ఉంది చూడు, ఇది వచ్చేసి జీవిత రేఖ లేదా ఆయుష్ రేఖ, ఈ రెండు చాలా దూరం వచ్చినాయి. ఇది వచ్చేసి ఎలాగని ఈ విధంగా బా ఈ విధంగా దిగి రేఖ ఆత్మరేఖ బుద్ధిరేఖ వైపు బాగా దిగి ఉన్న ఎడల బాగా దిగుండి బుద్ధి జీవిత రేఖ రేఖలు చాలా ఈ రెండు రేఖలు చాలా దూరం ఈ విధంగా కలిసి వచ్చిన ఎడల కలిసి వస్తే బుద్ధి రేఖ హృదయ రేఖ చాలా కాలం వికసించదు. అంటే ఈ బుద్ధి రేఖ ఈ ఆత్మరేఖతో చాలా దూరం కలిసి రావడం వల్ల ఆ పిల్లవాడికి చాలా కాలం బుద్ధి వికసించదు, చాలా కాలం బుద్ధి అనేటువంటి మెచ్యూరిటీ ఉండదు, వికసించదు. అది దాంతోపాటు ఈ ఆత్మరేఖ కూడా ఈ విధంగా బుద్ధిరేఖ వైపు ఉంది కాబట్టి అతని ఆత్మ కూడా మెదడు కూడా మామూలు స్థితిలో ఉండదు. అంటే ఎక్కువ బుద్ధి అప్పటికప్పుడు తెలివితేటలు అనేవి కూడా తక్కువగా ఉంటాయి. హృదయం అనేటువంటిది మెదడు అనేటువంటిది ఆల్రెడీ వికసించదు. ఈ హృదయం అనేది కూడా అతను వికసించదు. అమాయకత్వంతో ఉంటారు, మూఢత్వంతో ఉంటారు. అంటే ఇవి వికసించవు ఈ విధంగా ఉంటే. ఇది చాలా దూరం ఆత్మరేఖతో కలిసి రావడం, ఈ ఆత్మ ఈ జీవిత రేఖతో కలిసి రావడం, బుద్ధిరేఖ జీవిత రేఖతో కలిసి రావడం చాలా దూరం. ఈ హృదయ రేఖ కూడా కిందికి దిగి ఉండడం వల్ల చాలా దూ చాలా ఎక్కువ వంగి ఉండడం వల్ల ఈ యొక్క ఈ రెండు రేఖలు బుద్ధి హృదయము చాలా కాలం ఆ అబ్బాయికి ఆ లేదా అమ్మాయికి వికసించు. అమాయకత్వం ఉంటుంది, మూఢత్వం ఉంటుంది, సంచరించు మూఢత్వంతో ఎప్పుడు సంచరిస్తూ ఉంటారు, ఏం తెలియనట్లుగా సంచరిస్తుంటారు, ఏం చేయాలో తెలీదు, చదువులో శ్రద్ధ ఉండదు, శ్రద్ధ చదువుకుంటే కష్టము, మితవాసి, తక్కువ మాట్లాడతాడు, విద్యలో నిర్లక్ష్యత కలుగును. అదేవిధంగా హృదయ రేఖలు నాటులున్న హృదయ రేఖలో ఈ హృదయ రేఖలో ఎవరికైతే నాటులు ఉంటాయో, హృదయ రేఖ ఇది ఉంది, ఈ విధంగా నాట్లు ఉంటాయి, నొక్కులు నాట్లు ఈ విధంగా ఉంటాయి. హృదయ రేఖలు ఎవరికైతే నాట్లున్నా ఈ నాట్లు అనేటువంటి శని స్థానంలో ఉన్నా ఈ నాటు అనేటువంటిది ఈ విధంగా నాట్లు ఉంటాయి. ఈ నాట్లు అనేటువంటివి శని స్థానం, ఈ శని స్థానంలో నాటు అంటే ఈ శని స్థానం శని స్థానంలో నాటు అంటే శని స్థానం కింద నాటు హృదయ రేఖలు ఎవరికైతే ఉంటాయో నాటున్న విరాగి అయి సన్యసించును. అతను విరాగిగా మరి ఎన్ని లక్షల ఉద్యోగం ఉన్నప్పటికీ ఈ నాటు ఏర్పడినప్పుడు, శని స్థానానికి నాటు ఏర్పడినప్పుడు ఆ ఉద్యోగం మానుకోవడము, లేకపోతే ఆ సంసారం మా సంసారాన్ని వదులుకొని సన్యాసి అయి విరాగిగా బయలుదేరడం, అంటే భార్య బిడ్డలు కూడా వదిలిపెట్టిపోతాడు. అదేవిధంగా రవి స్థానంలో తగిన ఇది ఇది శని స్థానంలో ఈ రవిస్థానం అనేటువంటి దాంట్లో ఇదో ఈ రవిస్థానంలో తెగినా లేకపోతే నాటు ఏర్పడినా, ఇది తెగింది అనుకుంటా, గ్యాప్ వచ్చింది చూడు. రవిస్థానంలో ఆత్మరేఖ ఎవరికైతే తెగినట్టు ఉంటుందో, గ్యాప్ ఉంటుందో, ఉబ్బస వ్యాధి, చేయి వ్యాధి, దగ్గు, శ్లేష్మ సంబంధ పీడలును, అంటే నెమ్ముతో కూడిన జబ్బులు వచ్చును. ఈ రవి రేఖ కింద ఈ హృదయ రేఖ కానీ కొంచెం కట్ అయి ఉంటే నెమ్ముతో కూడిన జబ్బులు ఉండును. అదేవిధంగా అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలా ఎలాంటి సంబంధాలు అంటే దగ్గు, శ్లేష్మ సంబంధ పీడలు, దయ, ఉబ్బసము చేయాలంటివి వస్తాయి. బుధ స్థానంలో తెగిన, శని స్థానంలో తెగితేనేమో లేకపోతే నొక్కుంటేనేమో విరాగి అందరిని వదిలేసి వెళ్ళిపోతాడు సన్యాసిలాగా. ఈ బుధస్థానంలో ఈ బుధస్థానం ఈ రేఖ బుధస్థానం కింద ఇదో కొంచెం గ్యాప్ ఉంటుంది. బుధస్థానం కింద ఎవరికైతే ఆత్మరేఖ తెగి ఉంటుందో, లేదా గ్యాప్ ఉంటుందో, నొక్కు ఉంటుందో, బలహీనత, నరములు బలహీనతగా ఉండును. ఆ మనిషి, ఆ వ్యక్తి బలహీనతగా ఉండి నరాల పట్టు తగ్గి, నరాల యొక్క పట్టు తగ్గి కృషించి అవయవాలు, కృషించిన అవయవాలు, పట్టులేని అవయవాలు ఉండి వ్యక్తిగా, అంటే కృషించిన అవయవాలు, కృషించిన నరాలు, పట్టులేని నరాలతో ఉండి నీరసించిపోచుండును. ఈ విధంగా బుధస్థానం కింద హృదయరేఖ చీలి ఉంటాయి. అదేవిధంగా హృదయరేఖ బరిగాను పొట్టిగాను ఉన్నా, ఈ హృదయరేఖ అనేది బాగా బరిగా ఇట్లా చూడు, ఇట్లా లావుగా ఎడలు మందంగా ఉంటుంది. బరిగాను లేదా విధంగా పొట్టిగా, ఇదో పొట్టిగా ఎట్టైనా రావచ్చు, ఎట్టైనా రావచ్చు. పొట్టిగా కానీ బరిగా కానీ, హృదయరేఖ ఈ విధంగా చిన్నదిగా కానీ, బరిగా ఈ విధంగా మందంగా కానీ ఉన్న, పొట్టిగా ఉన్న చీలికలు ఉన్న విధంగా రేఖ ఇలా చీలికలు ఉన్నా, లేకపోతే ఈ పక్క చీలికలు ఉన్నా, హృదయ రేఖ హృదయము పాడు స్థితిలో ఉండును. ఈ విధంగా హృదయ రేఖ భారీగా ఉన్నా, ఈ చీలికలు ఉన్నా, లేకపోతే ఈ విధంగా చీలికలు ఉన్నా, ఎట్టైనా ఉండొచ్చు, ఎట్టైనా ఉండొచ్చు, ఎట్టైనా ఉండొచ్చు. హృదయ రేఖ చీలికలు ఉంటే, బరిగా ఉంటే, మందంగా ఉంటే, పొట్టిగా కానీ ఉన్నా అలాంటి వ్యక్తి హృదయము పాడు స్థితిలో ఉండును. అంటే దగ్గు, గల్ల వ్యాధులు కూడా బాధపడుచుండు. దగ్గు వ్యాధి, గల్ల వ్యాధి కూడా ఆ వ్యాధులతో బాధపడుచుండును. అదేవిధంగా హృదయరేఖ పొడవు సన్నముగా ఉన్న, ఈ హృదయరేఖ అనేటువంటిది పొడవుండి, ఈ పొడవు ఈ రేఖ అనేది చాలా సన్నంగా ఉండింది అనుకో, రేఖ హృదయ రేఖ పొడవుగా సన్నముగా ఉన్న ఎడల, హృదయరేఖ పొడవుగా సన్నముగా ఉన్న ఎడల ఇతరులపై పగ సాధించు స్వభావమును. ఈ రేఖ ఎవరికైతే పొడవుగా ఉంటుందో సన్నంగా ఉంటుందో అలాంటి వ్యక్తులకి ఇతరులపై పగ సాధించు స్వభావమును. అంటే విష విషజంతుల పాము ఎట్ట తొక్కితే కాటే మామూలుగా దాన్ని కనిపెట్టుకుంటే కాటేస్తూ ఉంటుంది. ఆ విధంగా హృదయరేఖ పొడవుగా ఉండి సన్నముగా ఉండి ఎడల ఇతరులపై పగ సాధించు స్వభావం ఉండును, ఈర్ష్య ఉండును, క్రోధము ఉండును, హృదయం లేనితనం ఉండును. అంటే మన దయా దాక్షిణాలు ఏముండవుగా అతను పగ సాధించడం అతని ఉద్దేశం. కాబట్టి హృదయరేఖ ఈ విధంగా సన్నంగా పడుకుంటే అలాంటి వారికి పగ సాధించే గుణం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, క్రోధం ఉంటుంది, హృదయ వేదన ఉంటుంది. అదేవిధంగా పాలిపోయి వెడల్పు హృదయ రేఖ ఉన్నా, ఈ హృదయ రేఖ అనేటువంటిది పాలిపోయి వెడల్పు అంటే చూడండి, వెడల్పు ఎంత ఉంది, పాలిపోయినట్టు ఉంటుంది, కనిపించి కనబడినట్టుగా నల్లంగా పాలిపోయినట్టుగా ఉంటుంది. పాలిపోయి వెడల్పు హృదయ రేఖ ఉంటే బీపీ వ్యాధి, హృదయ దుర్బలత్వము, రక్త ప్రసరణ సంబంధ రుగ్మతలు, రక్త ప్రసరణ సంబంధ రుగ్మతలతో బాధపడును. అదేవిధంగా తన జీవితం గురించి నిరుత్సాహం పొందువారుగా ఉందరు. ఈ విధంగా ఈ హృదయ రేఖ అనేటువంటి సాపిగా లేకపోతే పాలిపోయినట్టుంటే తన జీవితాన్ని గురించి నిరుత్సాహంతో ఉండును. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.